అయితే ఈయన ఎవరికి లొంగుతాడు అంటే ఏదో ఒక వర్ణం వారికి మాత్రమేనండి, అందరికీ కాదు. కనుక హిందూ మతంలో ఫలానా వారికి ఇది ప్రాధాన్యంగా మారిపోండి అని వాళ్ళు చెప్తూ ఉంటే పిచ్చిన ఆయన ఎవరు స్థాయి బట్టి భగవంతుని వాళ్ళు ఆశ్రయిస్తే అందరూ పొందేది మోక్షమే అని చెప్పేది హిందూ మతం, తెలుసుకోండి. ఎందుకంటే అందరూ ఒకలా ఉండరు అనేటటువంటిది సత్యం, అది ఫ్యాక్ట్. ఎవడు కాదంటే ఎవడు ఒప్పుకోగలడని అందరూ ఒకటని. అందరూ ఒకటి ఎప్పుడు అవుతారంటే నేను చెప్పినట్టు వాడికి తలనొప్పి వస్తే అందరికీ తలనొప్పి వచ్చేస్తే అప్పుడు ఒకటి అవుతారు, కారు కదా. కనుక సమత్వం బూడిదలోనే ఉంటుంది నాయన అన్నాడు ఒక ఆయన. అంతా మొత్తం యశస్సు అయిపోతే ఈక్వల్, అంతేగాని ఉపాధులున్నంతకాలం సమత్వము లేదు, ఇది తెలుసుకోండి ఇక్కడ. ఆ ఈశ్వరుడి దృష్టిలో అందరూ సమానం కదండి, ఈశ్వరుడి దృష్టిలో సమానమే, నీ దృష్టితో కాదు, ఉపాధి దృష్టితో కాదు, ఈశ్వరుడి దృష్టితో సమానమే. ఆయన దృష్టి నీ దృష్టి ఒకటి ఎలా అవుతుంది? కనుక ఈ ఉపాధిని నువ్వు చక్కగా సక్రమంగా వినియోగించుకో. ఏ ఉపాధి వస్తే ఆ ఉపాధి. కొంతమంది ఇక్కడ ట్రైన్లో వచ్చారండి, కొందరు ఫ్లైట్లో వచ్చారండి, కొంతమంది కారులో వచ్చి వచ్చు, దానికి ఏమున్నది ఇక్కడ? అయితే కారులో రావడం, ట్రైన్లో రావడం, ఫ్లైట్లో రావడం గొప్ప కాదు, చిదంబరానికి రావడం గొప్ప, ఇది తెలుసుకోండి. వాడి వాడి ఉపాధిని అనుసరించి వాడు వస్తాడు, అవునా లేదా? అలాగే ప్రతి ఉపాధి కూడా చిదంబరేశ్వరుని ఆశ్రయిస్తే ఎవడైనా ముక్తి పొందుతాడు, సందేహం లేదు.